Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది 11వ భాగాన్ని వినేద్దాం. హాల్లోకి రాగానే అదంతా చూసి ఆశ్చర్యపోయింది. హాల్ అంతా డెకరేషన్ జరుగుతుంది. చాలామంది తమ పనులు తాము చకచకా చేస్తున్నారు. హాల్లోకి వచ్చి అర్జున్ ముందు నిలబడింది. ఇదేనా నువ్వు కోరుకుంది అన్నాడు ఆ డెకరేషన్ చూపిస్తూ. నేను కోరుకున్నదా అంది అనుమానంగా. అంటే పెళ్లి జరిగే ఇల్లు ఇలాగే ఉంటుందా? ఇక మామయ్య వాళ్ళు వస్తే ఇంట్లో సందడి ఇంకా కూడా మొదలవుతుంది. అందరినీ బాగా రిసీవ్ చేసుకోవాలి నువ్వు అన్నాడు. నేను రిసీవ్ చేసుకోవాలా? వాళ్ళెవరో నాకు తెలియదు కదా, పరిచయం కూడా లేదు అంది. నాకు కూడా వాళ్ళ మొహాలు గుర్తులేదు, వాళ్ళే పరిచయం చేసుకుంటారులే, నువ్వు పలకరించు చాలు అన్నాడు. అర్జున్ కొత్తగా కనిపిస్తున్నాడు. ఇప్పటి వరకు లేని ఒక సంతోషం అతని మొహంలో కనిపించింది మానసకి. సరే అలాగే అందరినీ పలకరిస్తాను అని డోర్ దగ్గరకు వచ్చింది. అక్కడ ఇంటి ముందు చిన్నగా పందిరి వేస్తున్నారు. ఇంత సడన్గా ఇదంతా ఎలా చేశారు అంది అర్జున్ దగ్గరకు వచ్చి. డబ్బుంటే ఈ ప్రపంచంలో జరగని పని అంటూ ఏదీ లేదు అన్నాడు హుందాగా తెలగరేసి. మానస మనసులోనే నవ్వుకొని సైలెంట్గా ఉండిపోయింది. సుగుణ మాత్రం బయటికి రాలేదు. పల్లి కూడా డెకరేషన్ పనుల్లో బిజీగా ఉన్నాడు. చూస్తుండగానే ఇల్లంతా డెకరేషన్స్తో నిండిపోయింది. ఇంటి ముందు పందిరి కూడా ముగిసింది. వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. అంతలోని అర్జున్ బంధువులందరూ వచ్చారు. దాదాపు 50 మంది దాకా వచ్చారు. ఒక లారీలో వచ్చారు. పెళ్ళి అనగానే ఊర్లో కావలసిన అందరినీ పిలుచుకుని వచ్చినట్టున్నారు. ఇంతమంది ఉన్నారా మీ బంధువులు అంది మానస ఆశ్చర్యంగా. నాకు కూడా తెలియదని చెప్పాను కదా అన్నాడు. ఇంతమందికి కాఫీ టీ అంటే పల్లి ఏమైపోతాడు పాపం అంది. పల్లి కూడా కష్టపడకూడదా అన్నాడు అర్జున్ మానస వైపు చూసి. అలా కాదు, రోజూ కష్టపడుతున్నాడు. ఒక 10 మంది అయితే మేనేజ్ చేయగలడు, కానీ ఇంతమంది అంటే పల్లీకి రేపటి నుండి రెస్ట్ ఇవ్వాలి ఉంటుంది అని అంది నవ్వుతూ. మీ పల్లీకి అంత కష్టం ఉండదులే అన్నాడు మీ పల్లి అనే మాటని ఒత్తి పలుకుతూ. మానస అర్థం కానట్టు అతని వైపే చూస్తుంది. పల్లి అన్నాడు అర్జున్. కాఫీ టీలు రెడీనా? ఇంకా స్నాక్స్ కూడా వచ్చాయా అన్నాడు. అన్నీ వచ్చాయి సార్ అన్నాడు. పల్లి వైపు చూసింది మానస. అంతా బయట చేయించారమ్మా అన్నాడు పల్లి. డబ్బుంటే పనులు జరుగుతాయని తెలుసు, కానీ మరీ ఇంత ఫాస్ట్గా జరుగుతాయని నాకు అస్సలు తెలీదు అంది మానస ఆశ్చర్యంగా. మానస, డబ్బు రూపాయి అన్న చోట మరో రూపాయి కలిపి ఇచ్చావనుకో అతి వేగంగా పనులు జరుగుతాయి. నేను మధ్యాహ్నం వరకు కూడా ఈ డెకరేషన్ గురించి, వచ్చే వాళ్ళకి వంటల గురించి ఆలోచించలేదు, కానీ ఎందుకో సడన్గా అనిపించింది. సుగుణ ఆల్రెడీ రేపు ఉదయం వంటల కోసం క్యాటరింగ్ వాళ్ళని మాట్లాడింది. వాళ్ళకే కాల్ చేసి ఇప్పుడు టీ, కాఫీ, స్నాక్స్ కావాలి, అలాగే సాయంత్రానికి కూడా ఫుడ్ రెడీ చేయాలి అన్నాను. ఇప్పటికిప్పుడు అంటే కష్టం సార్ అన్నారు. అనుకున్న దానికంటే ఇంకొంచెం కలిపిస్తాను అన్నాను. చూడు ఎంత తొందరగా వచ్చాయో. మిగిలిన డెకరేషన్ వర్క్ కూడా అంతే. అలా చెప్పగానే ఇలా వచ్చి మొదలుపెట్టేసి పూర్తి చేసేశారు. కాబట్టి నువ్వు అంతగా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు అన్నాడు.
అంది మానస గట్టిగా నిట్టూర్చి. వినయ్ వచ్చి హాయ్ అక్క అన్నాడు మానసతో. హాయ్ వినయ్ అంది. చాలా సంతోషంగా ఉందక్క అన్నాడు. మానస చిన్నగా నవ్వి సైలెంట్ అయిపోయింది. అర్జున్ మానస ఇద్దరూ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి బయటకు వచ్చారు. అర్జున్ని తన బంధువులు ఎవరూ గుర్తుపట్టలేదు. అర్జున్ అంటే నువ్వేనా బాబు అన్నాడు ఒక పెద్ద ఆయన. అవును అన్నాడు అర్జున్. ఎంత పెద్దవాడి అయిపోయావో అస్సలు గుర్తుపట్టలేదురా, నేను మీ మావయ్యని అన్నాడు. మావయ్య మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆయన అర్జున్కి తనతో వచ్చిన వాళ్ళందరినీ పరిచయం చేశాడు. మావయ్య తను మానస, తనే నా భార్య అన్నాడు. మానస ఆయనకి నమస్కరించింది. అమ్మాయి బాగుందిరా అన్నాడు ఆయన. సరే అందరూ లోపలికి రండి అని అందరినీ లోపలికి తీసుకెళ్లారు. పల్లి అందరికీ కాఫీలు, టీలు, స్నాక్స్ పట్టుకొచ్చాడు. పల్లితో పాటు మరో ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అందరూ నేల మీదే కూర్చొని అవన్నీ తీసుకుంటున్నారు. మానస ఒకసారి ఇలారా అని అర్జున్ మానస రూంలోకి తీసుకెళ్లాడు. ఏంటి అంది మానస. అంటే ఆడవాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి పైన ఉన్న రూమ్ చూపించు, అలాగే మగవాళ్ళకి ఇన్ని రోజులు నువ్వు ఉన్న రూమ్ చూపిస్తాను, వాళ్ళు ఫ్రెష్ అవుతారు, ఈలోపు మనం కూడా రెడీ అయి బయలుదేరదాం అన్నాడు. అర్జున్ గారు మీరు చేస్తుంది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా అంది మానస. నీకు అనిపించడం లేదా అన్నాడు. మానస సైలెంట్ అయిపోయింది. ఏమైనా ఉంటే తీరిగ్గా ఉన్నప్పుడు మాట్లాడదాం, ఇప్పుడు కాదు అనేసి బయటికి వెళ్ళిపోయాడు. ఏంటో అర్జున్ నాకు అర్థమే కాడు అనుకుని హాల్లోకి వచ్చింది. అర్జున్ మగవాళ్ళందరినీ రూమ్లోకి తీసుకెళ్తున్నాడు. మానస ఆడవాళ్ళని పైకి తీసుకెళ్లి వదిలింది. మీరంతా రెడీ అవ్వండి అనేసి కిందికొచ్చేసింది. అర్జున్ హాల్లో కూర్చుని తనలోని తాను నవ్వుకుంటున్నాడు. అర్జున్ గారు అంది. అన్నాడు. ఇంట్లో ఇంత సందడిగా ఉన్నా సుగుణ రూమ్ నుండి బయటికి రాలేదు. అండ్ తన రూమ్లో ఎలాంటి అలికిడి లేదే, ఒకసారి వెళ్ళి చూసిరండి అంది. అలాగే అని అర్జున్ సుగుణ రూమ్కొచ్చి డోర్ కొట్టాడు. సుగుణ డోర్ ఓపెన్ చేసింది. సుగుణ బయలుదేరలేదా అన్నాడు. హా రెడీ అవుతున్నాను అంది. సరే తొందరగా రెడీ అవ్వు, ఇంకో గంటలో వెళ్ళిపోదాం అన్నాడు. సరే అంది. అర్జున్ అక్కడి నుండి వచ్చేశాడు. తను క్షేమంగానే ఉందిలే, నువ్వేం కంగారు పడకు అన్నాడు మానసుతో. సరే అంది. ఇంతలో రెడీ అయిన ఆడవాళ్ళంతా కిందికొచ్చారు. బాబు మీరిద్దరూ ఇలాగే ఉంటారా అంది ఒక పెద్ద ఆవిడ. ఇలాగే అంటే అన్నాడు. అదేనయ్యా, మీకు నలుగు స్నానం చేయించడం అలాంటిది ఏమీ లేదా అంది ఆవిడ. నలుగు స్నానమా అంటే ఏంటి అన్నాడు. మీ ఇద్దరికి నలుగు పెట్టి స్నానం చేయించి మండపానికి తీసుకుని వెళ్ళాలయ్యా, అది పద్ధతి, మీకు తెలీదా అంది. నాకు ఇవన్నీ తెలియవు, అలాంటి పద్ధతులుంటే చెప్పండి, ఇంకా మేం ఏం చేయాలో చెప్పండి, అన్నీ పద్ధతిగా పాటిస్తాను అన్నాడు నవ్వుతూ. అయితే పసుపు కుంకుమ గంధమా తెప్పించు అంది ఆవిడ. ఇంకా ఏం కావాలో కూడా ఒకేసారి చెప్పండి, అన్నీ తెప్పిస్తాను అన్నాడు. మానస అర్జున్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. అతను ఎందుకంత ఉత్సాహంగా ఉన్నాడు? నిజంగా అతనికి పెళ్లి జరగడం ఇష్టమేనా? నేనంటే ఇష్టమేనా? ఎవరి కోసం ఇదంతా చేస్తున్నాడు అనుకుంది.
వచ్చిన ఆడవాళ్ళంతా చర్చించుకుని ఏవేవో చెప్పారు. అవన్నీ లిస్టులో రాసి వినయ్ని పంపించాడు అర్జున్. వెళ్ళి అరగంటలో తిరిగి వచ్చాడు వినయ్. ఆ వస్తువులన్నీ ఆడవాళ్ళ చేతిలో పెట్టేశాడు. వాళ్ళు వాటిని తెరిచి చూసి ప్రస్తుతానికి కావలసినవి, రాత్రికి కావలసినవి, రేపటికి కావలసినవి అని సపరేట్ చేసుకున్నారు. అదంతా చూస్తుంటే ఊర్లో పెళ్లిని చూస్తున్నట్టుగా అనిపించింది మానసకి. ఎవరి పెళ్లికి వెళ్ళి అన్ని పనులు చేయలేదు, కానీ ఆ సందడి మాత్రం చూసేది. అమ్మా నాన్న పోయాక అలాంటి సందడిని గమనించడం కూడా మానేసింది. అమ్మాయి, నువ్వు పోయి చీర మార్చుకొని రాపో, ఏదైనా మామూలు చీర కట్టుకొని రా అంది ఒక ఆవిడ. సరే అంది మానస. అర్జున్, నువ్వు కూడా పోయి పంచ కట్టుకుని ఆ చొక్కా విప్పేసి రాపో అంది. నేను చొక్కా విప్పేసి రావాలా అన్నాడు ఆశ్చర్యంగా. అదేంటయ్యా అలా అంటావు, సిగ్గుపడుతున్నావా? ఇదంతా పెళ్లిలో సహజంగాని పోయి మార్చుకొని రాపో అంది. సరే అన్నాడు. రూమ్లోకి వచ్చి సైలెంట్గా కూర్చున్నాడు. ఏంటి మార్చుకోరా అంది మానస. తప్పదా, మార్చుకోవాల్సిందేనా? పంచ కట్టుకోవడం ఓకే గాని ఈ చొక్కా విప్పి రావాలంటేనే కాస్త సిగ్గుగా ఉంది అన్నాడు. మగవాళ్ళు కూడా సిగ్గుపడతారా అంది అతన్ని ఆట పట్టిస్తూ. మగాడికి మాత్రమే సిగ్గుండదా, వాడు కూడా మనిషే కదా అన్నాడు. సరే సరే, మీరు తొందరగా వెళ్తే నేను వస్తాను అంది. హా వెళ్తున్నాను అనేసి తన బట్టలు మార్చుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే మానస తన బట్టలు కూడా మార్చుకుని తన దగ్గరున్న చీర కట్టుకుని వచ్చింది. మెల్లో పసుపు తాడు అలాగే కనపడుతుంది. వచ్చిన బంధువులంతా హాల్లో నిండిపోయారు. రెండు కుర్చీలు వేసి అర్జున్ మానసాలను కూర్చోబెట్టి ఆడవాళ్ళు పసుపు గంధం నీటితో కలిపి వాళ్ళని పూసి కుంకుమ బొట్టు పెట్టారు. ఇదేంటమ్మా నీ మెల్లో పసుపు తాడుంది? మొదట గంధం పూసిన ఆవిడ అడిగింది. అది నేను కట్టిందిలేండి అన్నాడు అర్జున్. మీకు ముందే పెళ్ళైందా అందావిడ. హా, ఏదో కోపంలో తాళి కట్టేశాను, ఇప్పుడు ఆ కోపం పోయింది, అందుకే మీ అందరి సమక్షంలో సంతోషంగా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అన్నాడు అర్జున్. సరే అంది ఆవిడ. అందరూ ఆడవాళ్ళు అలా చేసిన తర్వాత వాళ్ళకి స్నానాలకి వదిలారు. అర్జున్ని మగవాళ్ళంతా తమ కోసం ఇచ్చిన రూంలోకి పంపారు. పెళ్ళయ్యేదాకా ఇలా దూరంగా ఉండాల్సిందే అర్జున్ అన్నాడు అతని మామయ్య. అలాగే అని స్నానమయ్యాక బట్టల కోసం తన గదిలోకి వచ్చాడు. అప్పటికే మానస స్నానం కూడా పూర్తయింది. సాహితీ చీర కట్టుకుని సాహితీ నగలే వేసుకుంది. అమ్మాయి ఇక బయలుదేరండి అంది పెద్దావిడ. అలాగే బట్టలన్నీ సర్దుకుని వచ్చేస్తాం, మీరు పదండి అంది. సరే అని వాళ్ళంతా రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయారు. అర్జున్ తన బట్టలు తీసి బ్యాగ్లో పెట్టుకున్నాడు. అర్జున్ గారు, ముహూర్తంలో ఏ చీర కట్టుకోవాలి? ఇక్కడున్న చీరలో ముహూర్తపు చీర లేదు అంది సాహితీ వార్డ్రోబ్లో చూపించి. లేదా మరెలా అన్నాడు. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అంది. సరే సమస్య ఏముంది, వెళ్ళి కొత్తది కొందాంలే అన్నాడు. కొత్తదా? ఇప్పటికిప్పుడంటే బ్లౌజ్ కుట్టించుకోవడం ఎలా సాధ్యం అంది. నీకు అప్పుడే చెప్పాను డబ్బు చేయలేని పని ఉండదని, మళ్ళీ అడగడంలో నీ ఉద్దేశం ఏంటి అన్నాడు. అంటే డౌట్ వచ్చింది అంది.
డౌట్ ఏమీ వద్దు, రేపు ఉదయానికి నీ చీరతో నువ్వు పెళ్లి కూతురులా తయారయ్యాలి, నా ముందుకు వస్తావు. పోనీలే, పెళ్లికి నీకంటూ బట్టలు తీసుకోలేదు, ఇప్పుడేదో మంచి పని చేస్తున్నట్టుగా ఉంది నాకు. మానస, నువ్వేమనుకుంటున్నావు నేను ఇలా చేస్తున్నందుకు అన్నాడు. ఎలా చేస్తున్నారు అంది. అదే ఇలా పెళ్లికి ఆనందంగా సిద్ధమైపోయి ఉత్సాహంగా ఉన్న దాని గురించి అన్నాడు. ఏమో నేనేమీ అనుకోలేదు అంది. పోనీ ఇదంతా నీకు ఇష్టం లేదా అన్నాడు. ఇష్టమే, కానీ ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళకి పెళ్ళంట అని ఒక చిన్న అనుమానం ఉండేది. ఇప్పుడు ఆ అనుమానం లేదు, చాలా ఆనందంగా ఉంది. నా జీవితంలో నా పెళ్ళి ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు, కానీ జరుగుతోంది కేవలం నీ వల్ల. Thank you అంది. మన మధ్య thanks ఎందుకు మనసా, నువ్వు సంతోషంగా ఉంటే చాలు, నీ ఆనందం కోసం ఏమైనా చేస్తాను అన్నాడు. నిజంగా అర్జున్ ఈ మాటలు మాట్లాడుతున్నాడా, తన మనసులో నా మీద ఏం ఫీలింగ్ ఉంది అసలు అనుకుంది. మానస రా వెళ్దాం అన్నాడు. అంది సర్దుకున్న బట్టల బ్యాగ్ తీసుకుని. ముందుకు వెళ్తున్న అర్జున్ ఆగి మానస దగ్గరికి వచ్చాడు. ఏమైంది అంది. Thank you మానస అని మానస నుదుటి మీద ముద్దు పెట్టేసి వెళ్ళిపోయాడు. మానసకి అప్పటి వరకు లేని సిగ్గు మొదలైంది. సిగ్గుపడుతూ అతని వెనకే బయటికొచ్చింది. మానస, నేను వెళ్ళి సుగుణాన్ని తీసుకొస్తాను అన్నాడు అర్జున్. సరే అంది. అర్జున్ సుగుణ రూమ్ దగ్గరికి వెళ్ళి సుగుణ అన్నాడు డోర్ కొట్టి. సుగుణ వెంటనే డోర్ ఓపెన్ చేసింది. రా వెళ్దాం అన్నాడు. అని సుగుణ కూడా తన లగేజ్ బ్యాగ్తో బయటకు వచ్చింది. ఊరు నుండి వచ్చిన వాళ్ళంతా లారీలోని మండపానికి బయలుదేరారు. మానస, అర్జున్, సుగుణ కారులో బయలుదేరారు. వినయ్ దారిలో శారీ షోరూమ్ దగ్గర కారాపు సరేనా అన్నాడు. అన్నాడు వినయ్. మానస, సుగుణ ఇద్దరు వెనక పక్కపక్కనే ఉన్న ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. సుగుణ మొహంలో ఆనందం లేదు, ఏదో పెళ్లికి రావాలంటే రావాలి అన్నట్టుగా ఉంది. మానస సుగుణని గమనించినా ఏం మాట్లాడలేదు. సుగుణ మనసులో ఏముందో తెలీదు. అర్జున్ ఏం చెప్పి తనని జగదీష్తో పెళ్లికి ఒప్పించాడో కూడా తెలీదు. తన ఊరికి వెళ్ళడానికి కూడా ఒప్పుకుందంటే అసలు అర్జున్ ఏం చెప్పుంటాడో అనుకుంది మనసులో. సడన్గా కారు ఆగడంతో ఆలోచన నుంచి బయటకు వచ్చింది. మానస దిగు అన్నాడు అర్జున్. ఎందుకు అంది మానస. చెప్పాను కదా శారీ తీసుకుందాం అని అన్నాడు. సరే అంది. అర్జున్, మానస ఇద్దరు షోరూంలోకి వెళ్ళి 10 నిమిషాల్లో తిరిగి వచ్చేశారు. మానస చేతిలో 4 కవర్లున్నాయి. అవి చూసి సుగుణ తల తిప్పుకుంది. కార్ స్టార్ట్ అయింది. మండపం ముందు అందరూ కారు ఆపారు. వినయ్ సరిగ్గా గంట తర్వాత ఇప్పుడు బట్టలు కొన్న షోరూమ్కి వెళ్ళు, వాళ్ళు బ్లౌజులు ఇస్తారు, తీసుకుని ఇంటికెళ్ళి పల్లిని తీసుకునిరా అని డబ్బులు వినయ్ చేతిలో పెట్టాడు అర్జున్. అలాగే సార్ అన్నాడు వినయ్. పదండి మనం లోపలికి వెళ్దాం అన్నాడు. మానస ఆ మండపాన్ని గమనిస్తుంది. దానికి చేసిన డెకరేషన్స్, లైటింగ్స్ అన్నీ గమనిస్తుంది. మానస లోపలికి వెళ్దాం పదా అన్నాడు. సరే అంది. ముగ్గురు లోపలికెళ్లారు. అప్పటికే అర్జున్ బంధువులందరూ వచ్చేశారు. మానసాన్ని రెడీ చేయడానికి ఆడవాళ్ళు తీసుకెళ్లిపోయారు. సుగుణ నువ్వు కూడా వెళ్ళు వాళ్ళతోనే అన్నాడు. సరే అనేసి సుగుణ వాళ్ళ వెనకే వెళ్ళింది. కొద్దిసేపటికి మానసాన్ని రెడీ చేసి తీసుకొచ్చారు.
అర్జున్, అమ్మాయికి అమ్మా నాన్న ఎవరూ లేరా అన్నాడు అర్జున్ మావయ్య. మావయ్య, ఇన్ని రోజులు నాకు కూడా ఎవరూ లేరు, తనకి నేను, నాకు తను అంతే అన్నాడు. సరే సరే, కానీ ఇప్పుడు పెళ్లిలో కొన్ని ఆచారాలు తల్లిదండ్రులు చేయాలరా, అందుకు అడిగాను అన్నాడు. మావయ్య, లేని వాళ్ళని ఎక్కడి నుండి తీసుకురాగలం అన్నాడు. అవునవునులే అని ఎవరో ఒక ఆయనతో చిన్నగా ఏదో మాట్లాడాడు. ఆయన కూడా తలూపాడు. అర్జున్, ఈయన మునస్వామి అని నీకు మామయ్య వరస అవుతాడు, అమ్మాయి వైపు నుండి ఆ ఆచారాలు పాటిస్తాడు, సరేనా అన్నాడు అర్జున్ మామయ్య. అలాగే అన్నాడు అర్జున్ మానస వైపు చూసి. మానస తలదించుకుంది. సరే నువ్వెళ్ళు, మేము అమ్మాయి చేత పూజ చేయించాలి అంది పెద్దావిడ. నేను చూడకూడదా అన్నాడు అర్జున్. ఎంత ప్రేమయ్యా నీ పెళ్ళాం మీద, సరే చూడు అని మానసని కూర్చోబెట్టి పసుపు పూసి కలసం పూజ చేయించారు. అందరికీ తాంబూలాలు ఇప్పించారు. తర్వాత అర్జున్ని మానసని కూర్చోబెట్టి నలుగురు పెట్టారు. మానస అర్జున్ వైపు చూసింది. ఏంటి అన్నాడు అర్జున్. Thank you Arjun అంది చిన్నగా. అర్జున్ నవ్వి సైలెంట్ అయిపోయాడు. అంతా అయ్యాక మానసని రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. మావయ్య, ఇదిగో తాళి, దీనికి పసుపు తాడు వెయ్యాలి కదా, వాళ్ళకి ఇవ్వండి అన్నాడు అర్జున్. సరే అని అర్జున్ మావయ్య ఆ తాళిని ఆడవారి చేతిలో పెట్టి విషయం చెప్పి వచ్చేశాడు. తాళిలోకి పసుపు తాడు వేస్తుంటే మానస దానివైపే చూస్తూ కూర్చుంది. ఉదయం మానసని ముహూర్తానికి ముందు రెడీ చేసి తీసుకొచ్చారు. అర్జున్ ఆల్రెడీ పెళ్లి పీటల మీద ఉన్నాడు. రాత్రి లేని సెటప్ అంతా ఉదయం ప్రత్యక్షమవడం చూసి ఆశ్చర్యపోయింది మానస. ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, లైట్ సెట్టింగ్ పెట్టి ఉన్నారు, డెకరేషన్లో మార్పులు చేశారు. మానస అర్జున్ పక్కన కూర్చుంది. రాత్రి అర్జున్ తరపు బంధువులు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు అర్జున్ ఫ్రెండ్స్, తనకు సంబంధించిన బంధువులు, సన్నిహితులు అందరూ వచ్చారు. హాల్ అంతా నిండుగా అనిపించింది మానసకి. మనసులో ఉన్న ఆనందాన్ని కంట్రోల్ చేసుకోలేక అర్జున్ వైపు చూసి నవ్వింది. అర్జున్ చూసి చూడనట్లు ఉండిపోయాడు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి పంతులు గారు అర్జున్ చేతికి తాళిని అందించాడు. అర్జున్ మానస వైపే చూస్తాడు. మానస తల వంచుకొని కూర్చుని ఉంది. తల్లిదండ్రులు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. అమ్మా నాన్న, మీ సమక్షంలో నా పెళ్లి జరగకపోయినా నేను కోరుకున్న వాడితోనే జరుగుతుంది. మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అనుకుంది మనసులోనే. మనసులో ఉన్న అనుమానాలు, భయాలు అన్నీ పక్కన పెట్టి అర్జున్ మానస మెల్లో తాళి కట్టేశాడు. అందరి చేతుల్లోని అక్షింతలు వాళ్ళ మీద ఆశీర్వాదంగా కురిశాయి. అర్జున్ అక్కడే నిలబడి ఉన్న సుగుణ వైపు చూశాడు. సుగుణ చిన్నగా నవ్వింది. ఇలా రా అన్నాడు చేత్తో. సుగుణ అర్జున్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. మా పెళ్ళికొచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఒక విషయం తెలియజేయాలి అనుకుంటున్నాను. నా భార్య మానస అని అందరికీ మానసాని పరిచయం చేశాడు. మీ అందరికీ పంచిన వెడ్డింగ్ కార్డులో తన పేరు తప్పుగా ప్రింట్ చేయబడింది. పొరపాటున సుగుణ అనే పేరు ప్రింట్ అయింది. సమయం ఎక్కువ లేనందున పేరు మార్చడం కుదరలేదు. సుగుణ అంటే తను నా ఫ్రెండ్ కాబట్టి ఎవరూ మా పరిచయాన్ని, ఇక్కడ జరిగిన తప్పుని ఒక్కటిగా చూసి మమ్మల్ని అపార్థం చేసుకోకండి అన్నాడు.
అప్పటి వరకు అర్జున్ మాటలే వింటున్న వాళ్ళంతా గుసగుసలు మొదలు పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళంతా అర్జున్ గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు. కానీ అంతకంటే చేయగలిగింది మాత్రం ఏముంది? అంతా పూర్తవగానే ఇంటికి బయలుదేరిపోయారు. ఈసారి కారులో అర్జున్, మానస మాత్రమే ఉన్నారు. వినయ్ డ్రైవ్ చేస్తున్నాడు. అర్జున్, మానస ఇద్దరూ మాట్లాడుకోలేదు. వారి మనసుల్లో ఏం ఆలోచనలు ఉన్నాయో మరి. ఇంటికొచ్చేశారు. ఎంతైనా పల్లెలో జరిగే కొన్ని తంతులు చాలా బాగుంటాయి. పల్లెల్లో లాగే గడపలో నిలబడ్డ అర్జున్ మానసలను భార్యాభర్తల పేర్లు చెప్పి లోపలికి రండి అన్నారు. అంతవరకు మానస పేరుని ఎన్నిసార్లు పలికినా ఆ సమయంలో పలకడానికి అర్జున్ చాలా మొహమాట పడ్డాడు. మానస సిగ్గుపడింది. పేర్లు చెప్పేంత వరకు లోపలికి వదలమని ఆట పట్టించడంతో చివరికి ఇద్దరు పేర్లు చెప్పేశారు. హారతిచ్చాక లోపలికి అడుగుపెట్టారు భార్యాభర్తలుగా. నేరుగా దేవుడి గదిలోకి అడుగుపెట్టి దీపం వెలిగించింది మానస. కిచెన్లో పాలు పొంగించిన తర్వాత రూమ్లోకి వెళ్ళింది. అర్జున్ అప్పటికే రూమ్లో ఉన్నాడు. తన బట్టలు మార్చుకుని కూర్చునున్నాడు. అతను చాలా అందంగా కనిపించాడు మానసకి. అదంతా తన మనసులో ఉన్న సంతోషం వల్ల కావచ్చు. మానస రావడం చూసి అతను లేచి బయటికి రాబోయాడు. అర్జున్ గారు అంది. అన్నాడు ఆగి. Thank you so much అంది. ఎందుకు అన్నాడు మానస వైపు చూసి. ఏమో తెలీదు, చెప్పాలి అనిపించింది. చిన్నప్పటి నుండి నేను మిమ్మల్ని భర్తగా అనుకున్నాను, కానీ మీతో పెళ్ళి ఇంత బాగా జరుగుతుందని నేను అనుకోలేదు. ఇంతమంది సమక్షంలో జరుగుతుందని కూడా ఊహించలేదు అంది. అర్జున్ చిన్నగా నవ్వి హాల్లోకి వెళ్ళిపోయాడు. మానస తన మెల్లోని పూలదండని తీసి ఆనందంగా ముద్దు పెట్టుకుని టేబుల్ మీద పెట్టింది. అంతలోని మునస్వామి తన భార్యతో లోపలికొచ్చాడు. చెప్పండి పెద్దయ్య అంది మానస. అమ్మా, నీకు ఎవరూ లేరు అనడంతో తల్లిదండ్రులుగా కాలు కడిగి కన్యాదానం చేశాం అంటే నీకు పుట్టింటికి ఇస్తామని బాధ్యత తీసుకున్నట్టు. కాబట్టి మా ఇంటిని నీ పుట్టిల్లు అనుకో. నీ శోభనానికి ఏర్పాట్లు మా ఇంట్లో చేస్తాం. ఇక నుండి నీకు ఆ ఇల్లే పుట్టినిల్లు అవుతుంది అన్నాడు. వాళ్ళ అభిమానానికి మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు నాకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది పెద్దయ్య. నాకు తల్లి తండ్రి ఉన్నారు అనుకుంటున్నాను. కానీ మీరన్న విషయం నేను ఒక్కదాన్ని నిర్ణయం తీసుకునేది కాదు, అది ఆయన అడగాలి కదా అంది. సరేనమ్మా, అడిగి చెప్పు, మేము సాయంత్రం ఊరికి బయలుదేరుతున్నాం అన్నాడు. సరే పెద్దయ్య, నేను అర్జున్ గారిని అడిగి చెప్తాను అంది. వాళ్ళు బయటికి వెళ్ళగానే సుగుణ రూమ్లోకి వచ్చింది. మానస మాట్లాడకుండా సుగుణ వైపే చూసింది. సారీ మానస అంది. ఎందుకు అంది మానస. నేను తప్పు చేశాను, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఒప్పుకోలేక నీ మీద కోపం చూపించాను. అర్జున్కి భారీగా ఉండిపోవాలి అనుకున్నాను. రాణి గురించి నువ్వు ఆలోచించినంతగా కూడా నేను ఆలోచించలేదు. కానీ నాకు నా కూతురికి నేను ఎంత అవసరమో ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు ఎవరు ఎలా పోయినా నా జీవితమే నాకు ముఖ్యం అనుకుని ఇంట్లో నుండి వచ్చేసి ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నాకు తెలుసు నన్ను నా వాళ్ళతో కలిపే ప్రయత్నం నువ్వే చేశావని, అందుకే నీకు thanks చెప్పాలని వచ్చాను. ఇక నేను ఊరికి బయలుదేరుతాను అంది. సుగుణ, అర్జున్కు చెప్పు అంది. సరే అనేసి వెళ్ళిపోయింది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.